ఓం శ్రీమాత్రే నమః. జూన్ 25 సంకటహర చతుర్థి లోపుగా తులా రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగేదిదే. ఖచ్చితంగా చూడండి. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. జూన్ 25 సంకటహర చతుర్థి ఎంతో శక్తివంతమైన రోజు. ఈ సంకటహర చతుర్థి లోపుగా తులా రాశి వారి జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులా రాశి వారికి జూన్ 25 సంకటహర చతుర్థి లోపుగా పలు అద్భుతమైన మార్పులతో పాటుగా మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి తులా రాశి వారు కొన్ని విషయాల్లో బాగున్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముందుగా తులా రాశి వారి యొక్క కెరియర్ వారీగా చూసినట్టయితే కనుక కెరియర్ వారీగా ఈ సమయం అనేది మీకు కలిసొచ్చే సమయంగానే చెప్పవచ్చు. గురువు గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అభివృద్ధిని సాధించగలుగుతారు. ముఖ్యంగా ఏంటంటే గురువు దృష్టి అనేది లాభస్థానంపై ఉంటుంది. దీని కారణంగా చేపట్టిన పనుల ద్వారా మీరు లాభాలు చూడగలుగుతారు, అభివృద్ధికి దోహదపడతారు. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారుల నుంచి కానీ లేదా సహోద్యోగుల నుంచి కానీ మీకు మంచిగా వారి నుంచి ప్రశంసలు పొందడమే మాత్రమే కాదు, వృత్తిలో అభివృద్ధికి వారు ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుండి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావాలి అనుకునే వారికి కూడా ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. కాకుంటే ప్రమోషన్లు ఈ సమయంలో మీకు కనిపించడం లేదు. గురువు దృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన మీరు చేసే ప్రతి పని కూడా నిజాయితీగా ఏకాగ్రతతో చేయడం కారణంగా మీ పై అధికారుల యొక్క ప్రశంసలు పొందడం మాత్రమే కాదు, మీకు ఆర్థికంగా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. కాకుంటే మీరు కోరుకున్న ప్రమోషన్లు అనేవి ఈ సమయంలో సాధించలేకపోతారు. దీని కారణంగా నిరాశ చెందే అవకాశం ఉంటుంది. మీకు ప్రమోషన్ రాకపోయినప్పటికీ కూడా ఈ సమయంలో ఏంటంటే మీకు అధికంగా లాభం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా వరకు కూడా సాటిస్ఫై అవుతారు. ఇక వ్యాపారవేత్తల విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారాల పరంగా సామాన్యమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా గురువు గోచారం అనేది మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వ్యాపారంలో అభివృద్ధిని చూడగలుగుతారు. కానీ శత్రువులు కూడా అధిక మోతాదులోనే ఉండబోతున్నారు. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు ఆచితూచి ఆలోచించి ముందుకు అడుగులు వేయాలి. లేకుంటే ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒక విధంగా చూసుకుంటే గురువు దృష్టి మూడవ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వలన మిత్రులు లేదా పరిచయస్తుల సహాయం అనేది వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు ఈ సమయంలో మీరు ఖచ్చితంగా పూర్తి చేసుకోగలుగుతారు. అయితే శత్రువుల కారణంగా చిన్న చిన్న విమర్శలు కానీ గొడవలు కానీ పెరిగే అవకాశం ఉంటుంది. ఆరవ ఇంట్లో రాహు గోచారం ఉండడం కారణంగా బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు మీకు అందినప్పటికీ కూడా మీ ఆలోచన విధానం కారణంగా, మీ చుట్టుపక్కల ఉన్న మనుషుల కారణంగా మీరు కొద్దిగా నష్టపోయే అవకాశం ఉంటుంది. తెలివిగా ఆలోచించి ముందుకు వెళ్ళకపోతే మీకు ఎన్ని మంచి మార్గాలు ఉన్నా కూడా మీరు చెడు మార్గంలోనే ముందుకు వెళతారు. కాబట్టి వ్యాపారాలు చేసేవారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్త వ్యాపారం మొదలుపెట్టేందుకు కూడా ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. కాకుంటే పక్కవారి మాటలు నమ్మి మొదలు పెట్టకండి. మీకు మీరుగా కొన్ని అంచనాలు వేసుకుని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి మొదలు పెట్టడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఇక ఆర్థిక స్థితి చూసుకున్నట్టయితే కనుక తులారాశి వారు ఎప్పుడూ కూడా ఆర్థిక పరంగా ఉన్నత స్థాయిలోనే ఉంటారు. వీరు చాలా తెలివిని కలిగి ఉంటారు. ప్రతి విషయంలోనే కూడా మంచిగా వర్క్ చేసి ఆర్థికంగా కూడా వీరు చాలా బాగా సంపాదిస్తారు. ఈ సమయంలో కూడా మీరు ఎంతైతే డబ్బు రావాలని కోరుకుంటున్నారో అంతే డబ్బు వస్తుంది. దానితో పాటుగా మీరు కష్టపడిన దానికి ఫలితాన్ని కూడా చూడగలుగుతారు. అయితే ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు అధిక శాతం మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గురువు గోచారం 8వ ఇంట్లో ఉండడం కారణంగా ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఆదాయం తగ్గడం కానీ, రావాల్సిన డబ్బు రాకపోవడం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకున్న లాభాలు ఇవ్వకపోవడం, నష్టాలు ఇచ్చే అవకాశం ఉండడం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. లాభం వస్తుందని రిస్క్ మాత్రం తీసుకోవద్దు. ముఖ్యంగా తులారాశి వారు ఎప్పుడూ కూడా రిస్క్ పనులు చేస్తూ ఉంటారు. అది అసలు మంచిది కాదు. దాని కారణంగా మీరే నష్టపోతారు. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా పెద్ద మోతాదులో పెట్టుబడులు పెట్టడం కానీ లేదా పెద్ద మోతాదులో ఎవరికైనా డబ్బు ఇవ్వడం కానీ మంచిది కాదు. ఈ విషయంలో తప్పనిసరిగా ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. ఇక తులారాశి వారి యొక్క కుటుంబ పరిస్థితి ఎలా ఉండబోతుంది? గతంలో ఉన్నట్టుగానే వీరి కుటుంబ పరిస్థితి ఉండబోతుందా లేకుంటే మార్పులు ఉంటాయా అనేది చూసినట్టయితే కుటుంబ పరిస్థితుల్లో మార్పులు కనిపిస్తున్నాయి. గొడవలు గొడవల్లానే ఉన్నప్పటికీ కూడా వారితో ఈ సమయంలో కలిసి ముందుకు వెళ్లాల్సిన అవసరం తప్పకుండా వస్తుంది. కుటుంబం పరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కానీ లేదా తల్లిదండ్రుల మధ్య కానీ లేదా తల్లిదండ్రులకి అలాగే పిల్లల మధ్య కానీ ఏమైనా గొడవలు ఉన్నట్టయితే కనుక అవన్నీ కూడా పూర్తిగా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ మధ్య ఉన్న సంబంధం అనేది బలపడే అవకాశం ఉంటుంది. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోయి ఇద్దరి మధ్య ప్రేమ అనుబంధాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీకు గురువు దృష్టి అనేది 11వ ఇంటిపై మరియు 3వ ఇంటిపై ఉండడం వల్ల మీ తోబుట్టులతో సంబంధం అనేది ఖచ్చితంగా మెరుగుపడుతుంది. మరియు వారి జీవితంలో వారు అభివృద్ధికి ఎదిగేందుకు మీరు ఖచ్చితంగా వారికి సహాయం చేయబోతూ ఉన్నారు. వారు ప్రతి రంగంలోని కూడా విజయాలు సాధిస్తారు. ఆర్థిక సమస్యల కారణంగా కొద్దిగా మీ కుటుంబ సభ్యులతో మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ప్రశాంతతను కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్య స్థితి పరంగా చూసుకుంటే అసలు మంచి ఫలితాలు వీరికి కనిపించడం లేదు. అనారోగ్య సమస్యలే అధికంగా కనిపిస్తున్నాయి. శనిగోచారం 5వ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు ముఖ్యంగా ఆరోగ్యం పరంగా చాలా జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఉన్నట్టయితే కనుక ఆ అనారోగ్య సమస్య నుండి పూర్తిగా బయటపడగలుగుతారు. ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఆరోగ్యపరంగా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి చిన్న విషయానికి ఎక్కువ భయపడుతూ ఉండడం కానీ, సమస్యలు కొని తెచ్చుకోవడం కానీ ఈ సమయంలో మీరు అధికంగా చేయబోతున్నారు. ఆ విషయాల్లో జాగ్రత్త. చదువు పరంగా చూసినట్టయితే కనుక తులారాశి వారికి చదువు పరంగా కలిసి వస్తుంది. చదువు గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. మీ చదువు పరంగా అంతా కూడా బాగుండబోతూ ఉంది. మీరు కోరుకున్న విధంగానే మీ చదువులో ముందుకు వెళ్ళగలుగుతారు. నిజానికి చెప్పుకోవాలంటే మీ చదువు పరంగా అన్ని విధాలుగా ఉత్సాహంగా ముందుకు వెళతారని చెప్పడంలో సందేహం లేదు. కోరుకున్న ప్రదేశంలో మీ చదువును పూర్తి చేసుకోగలుగుతారు. ఈ సమయంలో ఉన్నత విద్యకు వెళ్ళాలన్న మీ కోరిక కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. కాబట్టి తులారాశికి చెందినటువంటి విద్యార్థులు ఈ సమయంలో దేని గురించి ఆలోచించకండి. చూశారు కదా, జూన్ 25 సంకటహర చతుర్థి లోపుగా తులారాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. తులారాశి వారికి ఎలా ఉంటుందనేది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.